నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు ఆరు వేల పెన్షన్, వృద్ధులు, వితంతువులు, చేనేత, బీడీ, గీత కార్మికులకు నాలుగు వేల పెన్షన్, కండరాల క్షీణత వ్యాధి ఉన్నవారికి పదిహేను వేల పెన్షన్ ఇవ్వాలనే డిమాండ్తో ఈ నెల పదమూడున హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగే వికలాంగుల మహాగర్జనను జయప్రదం చేయాలని కోరుతూ mrps అధినేత mandakrishna Madiga ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో సన్నాహక సదస్సు నిర్వహించారు. దీనికి భారీగా వృద్ధులు, వితంతువులు, వికలాంగులతో పాటు mrps అనుబంధ సంఘాల నాయకులు కూడా భారీగా హాజరయ్యారు. రేవంత్ రెడ్డి వికలాంగులకు పెన్షన్ పెంచకుండా మోసం చేస్తున్నారని, నేను మీ పేద బిడ్డనని, మీకోసం నేను పోరాటం చేస్తానని, నేను చేసే ఈ పోరాటంలో అందరూ లక్షలాదిగా హైదరాబాద్ తరలివచ్చి వికలాంగుల మహాగర్జన జయప్రదం చేస్తేనే మీకు పెన్షన్లు పెరుగుతాయని ఈ సందర్భంగా కృష్ణమాదిగ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వికలాంగుల జాతీయ, రాష్ట్ర, మండల, గ్రామ స్థాయి నాయకులతో పాటు mrps నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేశారు. క్లోజ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై mandakrishna కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మహేష్.